దాంట్లో దేంట్లో పెడుతురు పంతులు పెట్టేసి 2 రోజులు వివిధ రకాలుగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజలు చేసి మూడో రోజు ప్రతిష్ట చేస్తున్నారు.
వివిధ రకాలు, వివిధ రకాలు.
కావున దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఎండోన్మెంట్ డిపార్ట్మెంటే చేసింది. మిగతా కొన్ని అన్నదానం కావచ్చు, ఇంకా లైటింగ్ కావచ్చు, అది కొంతమంది కాంగ్రెస్ నాయకులు.
కొంచెం కొంచెం కిందికి
ఇప్పుడు మొత్తం 3 రోజులు భోజనం కార్యక్రమం బాధ్యత నేను తీసుకున్నాను. వీలైతే బ్రేక్ఫాస్ట్, పొద్దున టిఫిన్స్, ఒకవేళ సాయంత్రం పూజ ఉన్నా కూడా భక్తులు వస్తే సాయంత్రం కూడా టిఫిన్స్ ఏర్పాటు చేసి మంచిగా అమ్మవారికి పూజలు అందరు వేద పండితులను తీసుకొచ్చి ఎండోన్మెంట్లో టాపెస్ట్ పండితులు ఎవరున్నారు వాళ్ళందరూ వచ్చి ఈ పూజలలో పాల్గొంటున్నారు. నా ఒక రిక్వెస్ట్ యావత్ కంటోన్మెంట్ ప్రజలకి, ఇక్కడ చుట్టుముట్టున్న వాళ్ళందరూ కూడా ఈ 3 రోజులు పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రతిష్టా కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనమందరము అమ్మవారు ఆశీస్సులు తీసుకోవాలని, అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి సకల సంతోషాలు అమ్మవారు కల్పించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కొంచెం కిందికి చెయ్యి, నీ చెయ్యి వస్తుంది మొత్తం కెమెరాలో.
ప్రతిష్ట కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారు ప్రభుత్వం నుండి?
ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎండోన్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, incharge minister Hyderabad incharge minister Ponnam Prabhakar గారు, హైదరాబాద్ మేయర్ గద్వాల్ లక్ష్మి గారు, ఈ వీరే కాకుండా స్థానిక కార్పొరేటర్ కలెక్టర్ గారు కూడా వస్తున్నారు, మన ఎండోన్మెంట్ కమిషనర్ గారు కూడా వస్తున్నారు. వీళ్ళందరూ వచ్చి కూడా ఈ యొక్క పూజలో పాల్గొంటారు. ఎందుకంటే గవర్నమెంటు ఇది ఇంట్రెస్ట్గా తీసుకుంది. జరిగినది అప్పుడు ఏదైతే సంఘటన జరిగింది దానికి మంచి జరగాలి, అన్ని పూజలలో విజయం కావాలనే ఉద్దేశంతో గవర్నమెంటే పూర్తి స్థాయిలో ఈ టెంపుల్కి కావాల్సిన అన్ని చేసుకుంది. మీరు ఎవరిది కూడా ఇది లేదు, ఎవరిది ఏ పాత్ర లేకుండా గవర్నమెంట్ ఇంట్రెస్ట్ తీసుకుంది.
ఎంత ఖర్చు అవుతుంది?
గవర్నమెంట్ అంటే పబ్లికే కాబట్టి పబ్లిక్ డబ్బులతోటి చేసింది.
ఎంత ఖర్చు అవుతుంది?
సుమారు 30 లక్షల పైన ఖర్చు పెట్టి నిర్మాణం చేశారు. మీరు చూస్తున్నారు కదా, మొత్తం గుడి మొత్తం కొత్తగా గుడి లెక్క అయింది, అన్ని విధంగా అయింది. మంచి ప్రతిష్ట కూడా బాగా మంచి మంచి పంతులను తీసుకొచ్చి చేశారు. ఇక్కడ స్థానికులకు అందరికీ మేలు జరిగే విధంగా, అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండే విధంగా జరుగుతట్టు చూస్తున్నాం.
రైట్.
వేదోచ్చరణ మంత్రాల ద్వారా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన చేయబడుతుంది అని డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేస్తుంది.
ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయండి.
మేము చేస్తున్నాం.
ఏం చేస్తారు ఇంకా?
అంటే మేము మాకు చెప్పి అంటే విగ్రహ ప్రతిష్టాపన కొరకు దేవస్థానం వాళ్ళకు కేవలం మేము హోమము, పూజలు, అమ్మవారిని యొక్క ప్రతిష్టాపన కోసం ఏమైతే అవసరం ఉంటాయో వాళ్ళందరినీ కూడా మేము ఇన్వైట్ చేసేసి నిర్వహిస్తాం.
తగ్గుతుంది.
ఓకే.